దీనత్వంలో ఒక కేస్ స్టడీ. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. దీనత్వంలో ఒకరి జీవిత చరిత్ర మనము చూడవచ్చు అని ఆయన జీవిత చరిత్రలో చిన్న భాగం ఒకటి. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 1వ వచనంలో, greetings to you James the servant of God, మీకు శుభములు కలుగునుగాక, దేవుని సేవకుడను అని తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. తెలుగు Bible లో కరెక్ట్గా తర్జుమా చేస్తారు శుభములు యాకోబు అని. ఇంగ్లీష్ Bible లో జేమ్స్ అన్నారు. చరిత్ర చెప్తున్నటువంటి సత్యం ఏంటంటే, జేమ్స్ అనేవాడు 12 శిష్యుల్లో కానీ లేదా యేసు ప్రభువారు సహోదరుడైనటువంటి తమ్ముడైనటువంటి యాకోబు పేరు జేమ్స్ కాదు, జేకబ్, యాకోబు. మహారాజు అయినటువంటి జేమ్స్ ఆయన బ్రిటిష్ రాజుగా 16వ శతాబ్దంలో ఆయన రాజుగా పరిపాలనలో ఉన్నప్పుడు Bible గ్రంథాన్ని తర్జుమా చేసి దాన్ని సమకూర్చారు Bible గా. కనుక ఆయన పేరు ఏదో ఒకలాగా ఇందులోకి రావాలని కింగ్ జేమ్స్ వర్షన్ అన్నారు, KJV. అలాగే యాకోబు రాసినటువంటి పత్రికని నా పేరు పెట్టండి అని జేమ్స్ అని పెట్టుకున్నారు. కనుక యాకోబుని తీసేసి జేమ్స్ అని వచ్చింది ఇంగ్లీష్లో. అయితే ఇది మన పాయింట్ కాదు ఈ రోజుకి. కానీ యాకోబు రాసినటువంటి మొదటి అధ్యాయం మొదటి వచనంలో మీకు శుభములు కలుగును గాక, దేవుని సేవకుడునైన యాకోబును అని పరిచయం చేసుకున్నాడు. ఇంగ్లీష్లో greetings to you James the servant of God. దేవుని సేవకుడు కానటువంటి వాడు ఎవడు పుస్తకం రాసినా అది Bible గ్రంథంలో చేర్చలేదు, నూతన నిబంధనలో చేర్చలేదండి. దేవుని సేవకుడు యాకోబు. ఎందుకు దేవుని సేవకుడు అయిపోయాడంటే బిషప్ అయిపోయాడండి. He became the leader of the church. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆది సంఘానికి తను నాయకుడైపోయాడు. అయితే ఈ నాయకుడైనటువంటి యాకోబు ఎవరు అంటే యేసు ప్రభు వారు తమ్ముడు, శిష్యుడు. శిష్యులు 12 మంది శిష్యుల్లో ఒకడు కాదు. ఆహా, ఆ యాకోబు వేరే. ఈ యాకోబు ఎవరంటే యేసు ప్రభు వారు తల్లికి పుట్టినవాడు, కానీ తండ్రి పేరు యోసేపు. యేసు ప్రభు వారు తండ్రి పేరుకి తండ్రి అయినా యోసేపు విత్తనం లేదు యేసు ప్రభు వారిలో, దేవుని విత్తనం ఉంది.
అయితే యాకోబు స్వయాన్న యేసు ప్రభు వారు తమ్ముడైనప్పటికీ రెండో భాగంలో ఏమంటాడు, నేను దేవుని సేవకుడిని అంటూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దాసుణ్ణి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దాసుణ్ణి నేను. అంటే I'm God servant, దేవుని సేవకుణ్ణి నంబర్ 1. నంబర్ 2, యేసుక్రీస్తు వారి దాసుణ్ణి. తమ్ముడైనటువంటి వాడు అక్కడ నేను తమ్ముడిని చెప్పుకోవడానికి కూడా నాకు యోగ్యత లేదని తలస్తున్నాడు. ఇప్పుడు దాసుడైపోయాడు. ఈయన చరిత్ర ఏంటి అంటే ఒకసారి జ్ఞాపకం చేస్తుంది, ఊహించటానికి పెద్ద కష్టం కాదండి. ఎందుకంటే చిన్నప్పుడు ఈయన ఇంట్లో ఉన్నప్పుడు దేని గురించి అయినా తల్లి మరియా, ఒరే యాకోబు ఏంట్రా నీవు, మీ అన్నయ్య చూడు ఎంత చక్కటి వాడు, ఎంత చక్కగా మాట వింటాడు, లేకపోతే ఈ పని అప్పచెప్తే ఎంత చక్కగా చేసుకొచ్చాడు, ఏంట్రా నువ్వు మీ అన్నయ్యని చూసన్నా నువ్వు నేర్చుకోవా, ఎప్పుడు అనుండరా? ఖచ్చితంగా అనుంటారు. ప్రతి దినము ప్రతి క్షణం కూడా అన్నయ్య ప్రతిదానికి ఆదర్శమైపోతున్నాడు. ఎందుకంటే యేసు ప్రభుల వారు ఆదర్శంగా బ్రతికాడు. ఆయన గురించి బాల్యతనంలో ఇలాగా ఎవరినో ప్రేమించానని కానీ, లేకపోతే ఇలాగ అమర్యాదగా దెబ్బలాటలు తెచ్చేసినాను కానీ ఏమీ లేదండి. He was exemplary in his behaviour. సరిపోల్చి చూడటానికి ఎవరూ లేరు ఆయనకి సాటి. అంత అద్భుతంగా అంత చక్కగా నడిచినవాడు, మర్యాదగా నడుచుకున్నవాడు, విధేయతగా నడుచుకున్నవాడు. కానీ అదే కుటుంబంలో యాకోబుకి ప్రతిసారి కూడా ఎదురవుతున్నటువంటి పెద్ద థ్రెట్ ఏంటంటే యేసు ప్రభు వారికి కంపారిజన్. అందుకే తల్లి మరియ యేసు ప్రభు వారిని పెళ్ళికి తీసుకువెళ్ళింది కానా విందులోకి. కానీ యాకోబు పేరు లేదు అక్కడ. సహోదరులు తర్వాత వచ్చినట్లుగా రాయబడ్డది. కానీ ముందు మాత్రం పెళ్ళికి యేసు ప్రభు వారు, మరియ, శిష్యులు వారే. అలాగే ఎక్కడ చూసినా ప్రతి దగ్గర కూడా యాకోబుకి ఇష్టం లేనటువంటి ప్రవర్తన యేసు ప్రభు వారిది. ఎందుకంటే యాకోబు ఏమనుకున్నాడంటే ఈయన చాలా ముఖ్యమైనటువంటి పాత్ర, రోమా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా దెబ్బలాడుతున్నటువంటి వారిలో ఈయన నాయకత్వం వహించి ఈయన ప్రధానమంత్రో మంత్రో ఏదో అయిపోతాడు అందులో అనుకున్నాడు. కానీ తీరా చూస్తే యేసు ప్రభు వారి పద్ధతులంతా వేరే. కనుక యేసు ప్రభు వారు అంటే పడదు యాకోబుకి. అలాంటి వాడు మేడగది అనుభవం తర్వాత రక్షణ పొంది Jesus Christ వారిని రక్షకుడు. అయ్యో, ఆయన బ్రతుకున్నప్పుడు నేను ఎప్పుడూ కూడా ఆయన్ని గౌరవించలేదే, ఆయన బ్రతుకున్నప్పుడు నేను ఎప్పుడూ కూడా ఆయన్ని రక్షకుడని నేను అంగీకరించలేదే, ఆయన నా ప్రవర్తన వ్యతిరేకంగా ఎప్పుడూ అవతల కనబడేవాడు, నా ప్రవర్తన బాగోలేదని కంపేర్ చేస్తే, ఆయన ప్రవర్తన కంపేర్ చేస్తే నాకు అర్థం కాలేదు, కానీ ఆయన లోకరక్షకుడని నాకు తెలియదే. అయ్యో, ఇప్పుడు నా అన్న అని చెప్పుకోవడానికి కూడా నాకు యోగ్యత లేదు అని తన్ను తాను తగ్గించుకుని, నువ్వు నేనైతే మా అన్నయ్య అండి, అఫ్కోర్స్ అదేననుకోండి, నేను ఆయన దగ్గర పెరగలేదని, కానీ మా అన్నయ్య అండి అని చెప్పుకుంటాం. కానీ ఈ యాకోబు మా అన్నయ్య రక్షకుడు అని చెప్పుకోవటానికి కాదండి, నేను మామూలు మనిషినండి, మనిషిని మనిషిని అంతేగాని ఆయన ఎక్కడ వాడు దైవ సంభూతుడు, ఆ దేవుని గుణలక్షణాలన్నీ కలిగి ఉన్నవాడైనా. దేవుణ్ణి చూడాలంటే ఆయన్ని చూడాలండి, అంతేగాని చెప్పుకోవటానికి ఏమీ లేదండి. అందుకే ఎందుకు మనం గర్వించాలి అని రాస్తాడు తర్వాత ఆ యాకోబు రాసిన పత్రికలో అద్భుతమైనటువంటి మాటలు. ఈరోజు దేవుని బిడ్డ యాకోబు జీవితాన్ని చూసి, యాకోబు పత్రికను చదివి, నిజమే, మనం నూతన నిబంధనలో కానీ పాత నిబంధన కానీ మనం చదువుతున్నప్పుడు ఈ గ్రంథం ఎవరికి రాయబడ్డది అని మనం చదవాలి. ఇది స్పష్టంగా యాకోబు చెప్తున్నాడు. చెదిరిపోయినటువంటి యూదులకి, ఎవరికి, ఏ యూదులకి? యేసు ప్రభుల వారిని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత శ్రమల పాలైపోయినటువంటి యూదులు చెదిరిపోయారు, పారిపోయారు, యెరూషలేమును విడిచి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. వాళ్ళందరికీ రాస్తున్నటువంటి పత్రిక ఇది. వారందరికీ రాస్తున్నాడు. ఎందుకంటే నేను యూదుడినేనండి, మీకు తెలుసు కదా, మా అన్నయ్య రక్షకుడు, నేను అన్నయ్య అని చెప్పుకోలేను, కానీ ప్రభు అయినటువంటి యేసు ఆయన దాసుడిని, నేను అన్నయ్య తమ్ముడిని కాదు, దాసుడిని, పనివాణ్ణి అని వాళ్ళందరికీ తెలియచేస్తున్నాడండి. ఎంత తగ్గించుకున్నాడండి. మనం హెచ్చింపబడతాం, దేవుడు మనల్ని హెచ్చిస్తారు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేద్దాం, ఆ తగ్గింపు కొరకు అడుగుదాం. పరిశుద్ధుడా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు. యాకోబు తగ్గించుకున్నట్లు మేము ఎందుకు తగ్గించుకోలేకపోతున్నామో అర్థం కావటం లేదు. ఎవరైనా చిన్న పదవిలో ఉంటే చాలు, ఆ పదవిలో ఉన్నటువంటి వారు మా అంకులే, మా పెద్దనాన్నే, మా చిన్నాన్నే, మా బావగారే అని రకరకాలుగా చెప్పుకుంటాం. కానీ యోగ్యత లేనటువంటి మాలాంటి వారిని, ఏ అర్హత లేదు, అతిశయించడానికి ఏమీ లేకపోయినా మాకు అతిశయించడానికి కారణం నువ్వు ఇచ్చావు ప్రభా. నీ బట్టి మా అతిశయం. ఎంత గొప్ప దేవుడివి. మేము నీకు తెలుసు, నువ్వు మాకు తెలుసు అని చెప్పుకోగలం మేము. ఎంత గొప్ప అర్హత ఇచ్చావు ప్రభా. కృతజ్ఞతతో మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రభా నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇంకా లోతైనటువంటి అనుభవాలకు నడిపించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.